అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? ఈ పిక్చర్ చూసారా మీరు ఒకసారి? My plans and God plan. My plans అంటే మన ప్లాన్, మన లైఫ్, మన ప్లాన్. నేను ఇలా ఉండాలి, అలా ఉండాలి, నేను అది చేయాలి, నేను ఈ చేయాలి, ఇది సాధించాలి అని చెప్పేసి మనం చాలా ప్లాన్స్ ఉంటాం. అయితే దేవుని ప్లాన్ పట్ల కూడా ఒక దేవుని ప్లాన్ ఉంది అన్నది నేనైతే ఖచ్చితంగా నమ్ముతాను. ఎందుకు అని ఆయన మనల్ని రూపింపక ముందే, భూమి పునాదులు వేయకముందే నేను నిన్ను నిర్మించుకున్నాను అనని. అంటే మనము ఏ సమయంలో పుట్టాలి, ఎవరికి పుట్టాలి, ఏ జనరేషన్లో పుట్టాలి, అవన్నీ దేవునికి ముందే తెలుసు. ఆ సమయం వరకు దేవుడు మనల్ని ఎదురు చూస్తూ ఆ సమయంలో మనల్ని పుట్టిస్తారనమాట. మనము అంతకు ముందు కాలంలో పుట్టొచ్చు, కానీ దేవుని ప్రణాళిక ఈ కాలంలో ఈ సమయంలో పుట్టాలి అని చెప్పేసి ఉంటుంది. మనము మన సొంత ఆలోచనల ద్వారా వెళ్ళినప్పుడు మన ప్లాన్ ఇలా ఉంటాయంట. చాలా గందరగోళంగా ఉంది కదా మన ప్లాన్స్. ఒకసారి మన సొంత ఆలోచనలు తీసుకొని ఇలాంటి గందరగోళ సిచ్యువేషన్స్కి వెళ్ళినా ఇప్పుడు దేవుని వైపు చూవా, నేను ఈ పరిస్థితుల్లో ఉన్నాను, ఈ సిచ్యువేషన్లో ఉన్నాను, నువ్వే ఈ అందించి చూ అని చెప్పేసి. కానీ ముందుగానే మనము దేవా నా పట్ల నీ చిత్తం ఏంటి, నేను ఏ కోర్స్ చదవాలి, లేకపోతే నేను ఎవరిని కోవాలి అని చెప్పేసి ఇలా ప్రతిదీ, నేను ఏ జాబ్ చేయాలి, ఎక్కడ నేను జాబ్, ఇలాంటివన్నీ ప్రతిదీ దేవుణ్ణి ముందు మనం అడిగినప్పుడు ఆయన ఖచ్చితంగా మనకి సమాధానం చెప్తారు. ఎదురు చూసినప్పుడు దేవుని ప్రణాళికలు అన్నవి చూడండి మన పట్ల ఎలా ఉన్నాయో, చాలా పీస్ఫుల్గా ఉన్నాయి, ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉన్నాయి. ప్రశాంతమైన జీవితం మనం గడుపుతూ వెళ్తే వారంగా ఉంటే మన పట్ల దేవుని ప్రణాళికలే మనం జరిగించాలి, కానీ మన ఆలోచనలు జరిగించకూడదు అన్నది ఈ పిక్చర్ మనకి నేర్పిస్తుంది. మన సొంత ఆలోచనలు జరిగించడం ద్వారా ఈ విధంగా మనము దేవుని ప్రణాళికలోనే నడవాలి, ఆయనలోనే నడిచి మన జీవితం హ్యాపీగా ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా చూసుకోవాలి. ఇలా ప్రాబ్లం ఏదన్నా వచ్చినా దేవుని ప్లాన్లో ఉన్నాం కాబట్టి ఆ ప్లాన్లో ఖచ్చితంగా దేవుడు మనకి హెల్ప్ చేస్తాడు. ఈ మన ప్లాన్లో మనం ఉన్నప్పుడు చాలా గందరగోళానికి వెళ్ళిపోయి చాలా ప్రాబ్లమ్స్ సిచ్యువేషన్స్ ఎదురు చూడాల్సి వస్తుంది. ఈ విషయాన్ని మనం నేర్చుకోవాలి.